నమస్తే, welcome to four sides T V. Krishna జలాల పరిరక్షణ కోసం నల్గొండలో నిర్వహించే ఛలో నల్గొండ బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి ఆయన బహిరంగ సభలో పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు భారీగా తరలి రావాలని బీఆర్ఎస్ నాయకులు గుత్తా అమిత్ రెడ్డి పిలుపునిచ్చారు. బహిరంగ సభ ఏర్పాట్లు, కృష్ణా జలాల వివాదంపై గుత్తా అమిత్ రెడ్డితో మా నల్గొండ ప్రతినిధి Saidulu face to face.
Krishna జలాల సాధన నేపథ్యంలో అయితే రేపు నల్గొండ జిల్లాలో భారీ బహిరంగ సభను ఛలో నల్గొండ అనే సభను అయితే ఏర్పాటు చేశారు. దీనికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇక్కడికి హాజరవుతున్న నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా చేశారో, దీనికి ఉన్నటువంటి పరిస్థితి ఏందనేది కూడా ఒకసారి ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం. ప్రస్తుతం అయితే మనతో పాటు అయితే జిల్లా నాయకులు గుత్తా అమిత్ రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి సార్, పరిస్థితి ఎలా?
నమస్తే. రేపు ఫిబ్రవరి పదమూడో తారీఖు ఐదు జిల్లాల నుంచి ఇక్కడికి ప్రజలు, రైతు సంఘాల నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరవబోతున్నారు. మా మాజీ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రజలను ఉద్దేశించి తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నదీ జలాల మీద, ప్రాజెక్టుల మీద ఉన్న హక్కుల గురించి రేపు సందేశం ఇవ్వబోతున్నారు. ఆ సందేశాన్ని దీని గురించే ఈ మీటింగ్ టేకప్ చేయడం జరిగింది.
మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి తొలిసారిగా ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో ఎంతమంది ఇక్కడికి హాజరవుతున్నారు?
రేపు సుమారు ఒక రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది ప్రజలు ఇక్కడికి వచ్చేదానికి మేము ప్రిపరేషన్ చేస్తున్నాం.
ముఖ్యంగా నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది, కేసీఆర్ ఇక్కడికి రావడానికైతే మేము సిద్ధంగా లేము, అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తామని చెప్తా ఉన్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
వెంకటరెడ్డి గారి మాటలను పెద్దగా సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాక ఎందుకంటే మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు దాన్ని ఏదో విధంగా డైవర్ట్ చేయాలా, దాంట్లో ఏదో విధంగా ఆటంకాలు కలిగించాలని చెప్పేసి తను మాట్లాడిన మాటలే, అది వాస్తవాలని చెప్పేసి అయితే నేనైతే అనుకోవట్లేదు.
ముఖ్యంగా ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి శంఖారావం నల్గొండ నుంచి జరుగుతుందని అనుకోవచ్చు సార్ అసలు?
లేదంటే దీనికి రాజకీయాలతో సంబంధం లేదు. ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నల్గొండ జిల్లా ప్రజలకు, అదే విధంగా చుట్టుపక్కల కృష్ణాకి సంబంధించిన ఏదైతే డెల్టా రాయకట్ రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను, రాష్ట్రానికి ఉన్న హక్కులు, వారు దాఖలు పడాల్సిన నదీ జలాల మీద ఉన్న హక్కులు దాఖలు పడాల్సినవి ఏవైతే ఉన్నాయో వాటి గురించి పోరాటం, ఒక ఉద్యమం, ప్రజల్లో ఒక అవగాహన కల్పించే దానికోసం అని చెప్పేసి చేస్తున్న మీటింగే తప్ప దీనికి రాజకీయాలతో సంబంధం లేదు.
ముఖ్యంగా జగన్తోనే కే కేసీఆర్ కుమ్మక్కాయ కృష్ణా జలాల వాటర్ నీళ్ళ మొత్తం అక్కడికి మళ్ళీచిందని చెప్తా ఉన్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
అది పూర్తిగా అవాస్తవం అండి. ఎందుకంటే వ్యక్తిగతంగా ప్రతి ఒక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రులతోటి కానీ మనకు పర్సనల్గా మనకు రిలేషన్షిప్స్ ఉండొచ్చు, వ్యక్తిగత సంబంధాలు ఉండొచ్చు. కాకపోతే రాష్ట్రానికి సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడే దాని గురించి గడిచిన తొమ్మిది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వ ప్రభుత్వం ఉందో తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మేము ప్రాజెక్టులను వాళ్ళకి అప్పగించలేదు. సో అక్కడనే మా చిత్తశుద్ధి ఏందనేది ఏర్పడుతూ ఉంది. ప్రభుత్వం మారిన వెను వెంటనే కేఆర్ఎంబీ కానీ కే కేంద్ర ప్రభుత్వం కానీ ప్రెషర్ పెట్టి ఈ ప్రాజెక్టులను టేక్ ఓవర్ చేద్దామనే ఏదైతే ఆలోచన ఉందో ఇక్కడనే మా మాకున్న శక్తి ఏందనేది కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల్లో మేము ఇవ్వంది ఒక రెండు నెలల్లో వీళ్ళు అప్పచెప్పే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అక్కడనే కాంగ్రెస్ పార్టీకి ఉన్న వీక్నెస్ ఏందనేది అర్థమవుతుంది.
Okay, thank you sir. So మొత్తానికైతే ఏదైతే ఇక్కడ మనం చూస్తూ ఉన్నామో రేపు కేసీఆర్ సభకైతే మొత్తానికైతే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినట్టు అయితే చూస్తూ ఉన్నాం. మొత్తంగా కృష్ణా జలాల సాధనకు సంబంధించినటువంటి నేపథ్యమే ఇక్కడ కారణము. ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లకు ఈ శంకరావం అనేది లేదనేది అయితే మనం చెప్తున్నట్టు విశేషం. కెమెరామెన్ చారితో చెరుకు సైదులు, ఫోర్ సైడ్ టీవీ, నల్గొండ.